ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో దర్శి నగర పంచాయతీ వద్ద గత వారం రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మెకు మద్దతుగా సంఘీభావం తెలియజేసి, అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు భోజనం ఏర్పాటు చేసి వారితో కలిసి భోజనం చేసిన దర్శి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు వరికూటి నాగరాజు. ఈ కార్యక్రమంలో దర్శి జనసేన నాయకులు షేక్ ఇషాద్, పాశం వెంకటేశ్వర్లు, నీలిశెట్టి ప్రభు, ఓబులాపురం ఏడుకొండలు, బండారు సుబ్బారావు, నీలిశెట్టి ఏడుకొండలు, పసుపులేటి శ్రీను, శివశంకర్, కోటి నాగిరెడ్డి, అజయ్ కుమార్ మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 16 రోజులుగా పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న ధర్నాని ఈ రోజు వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాకపోవడం ఎంతో దౌర్భాగ్యకరం. ఈరోజు ఈ ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులు అంటే మన దేశానికి, మన దేశ సరిహద్దులలో మనల్ని కాపాడుతున్న మిలిటరీ ఎలానో, ఇక్కడ అనునిత్యం మన ఆరోగ్యాలను మనం నిద్ర లేకముందు, అలాగే రాత్రి మనం నిద్రపోయిన తర్వాత 24 గంటలు మన అందరి ఆరోగ్యం కోసం శ్రమించేవారే ఈ పారిశుద్ధ్య కార్మికులు. వీళ్ళకి కావాల్సిన కనీస అవసరాలు తీర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉంది. కానీ ఈ ప్రభుత్వం అసమర్థమైన ప్రభుత్వం, ఈ కనీస అవసరాలను కూడా తీర్చలేని పరిస్థితుల్లో ఈ వైసీపీ ప్రభుత్వం ఉంది. అలాగే ఏ వ్యవస్థలో చూస్తున్నా అంగన్వాడీ కార్మికులైతేనేమి, అలాగే వాలంటరీ వ్యవస్థ అయితేనేమి, అలాగే ఇప్పుడే మనం వింటూ ఉన్నాం 108 వాళ్ళైతేనేమి, అట్లా ప్రతి వ్యవస్థ ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాల పట్ల ధర్నాకి దిగుతున్నారంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందో మీరందరికీ తెలిసిందే. అలాగే మన పారిశుద్ధ్య కార్మికులకు వచ్చేసరికి వాళ్ళకి కనీస అవసరాలైన, ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి మన అందరి ఆరోగ్యాలను కాపాడుతూ, ఎందుకంటే ఒక్కరోజు వీళ్ళు వారి పనిని చేయలేదంటే ఆ గ్రామం అయితేనేమి, ఇల్లు అయితేనేమి, పట్టణం అయితేనేమి, వీధులు అయితేనేమి ఎంత దుర్భర పరిస్థితుల్లో ఉంటాయో మీ అందరికీ తెలుస్తుంది. మన ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ ప్రధానమంత్రి అయినా, రాజకీయ నాయకుడైన మోడీ గారే గతంలో పారిశుద్ధ్య కార్మికులని దేశానికి దేవుళ్ళు అని చెప్తూ వాళ్ళు కాళ్ళని కడిగి తలపైన చల్లుకున్న గొప్ప స్థానం మన పారిశుద్ధ్య కార్మికులకు ఉంది. సో మన దేశ ప్రధానే పారిశుద్ధ్య కార్మికులను గుర్తిస్తే ఇక్కడున్న అసమర్థమైన ముఖ్యమంత్రి ఈ రోజుకి కనీస డిమాండ్లను తీర్చలేని పరిస్థితిలో ఉందంటే మీరందరికీ తెలిసిందే. వీరికి రాబో రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తప్పనిసరిగా మేము మీకు అండగా ఉంటాం. మీకు కనీస మౌలిక వసతులైన మేము మా ప్రభుత్వంలో మీకు అమర్చే విధంగా మేము ముందుకు వెళ్తామని మరొకసారి జనసేన పార్టీ తరఫున మీకు మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
ఓటీ ఏముండదా? ఓటీ అవి ఇవ్వాలి కదా, ఆయిల్ అది ఇవ్వాలి కదా.